దక్షిణ అయోధ్య అని అంటారు కదా మరి భద్రాచలాన్ని, అలా ఎందుకు పిలుస్తారు?
ఆ రాముడు ఎక్కడ ఉంటే అదే అయోధ్య అని రామాయణంలోనే చెప్పారు. రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్య మటవీం విద్ధి గచ్చతాత యథాసుఖం. తండ్రి లక్ష్మణ, నువ్వు అడవికి వెళ్ళు, నా వెళ్ళేటప్పుడు రాముణ్ణి కేవలం నువ్వు అన్నగా అనుకోకు. దశరథుడు రాముడు ఎవరంటే నీకు అన్న కాదు, దశరథుడే, కన్న తండ్రి లాంటి వాడు.
తండ్రితో సమానం.
సీతమ్మ వారు నీకు వదిన కాదు, మాం విద్ధి జనకాత్మజ, నన్నుగా అనుకో సీతని. అయోధ్య మటవీం విద్ధి, అడవిని అయోధ్యగా భావించన్నాడు. అంటే ఇక్కడ నువ్వు అయోధ్యలో ఎలాగైతే కలిసి రాముడితో ఉన్నావో అలాగే అది ఆ అడవిని అయోధ్య అనుకోమని చెప్పింది అన్నమాట. అంటే రామాయణంలో సుమిత్ర అభిప్రాయం కూడా ఇదంతా అడవే కదా, దండకారణ్యం.
అవునవును,
రాముడు రావడానికి ముందు, ఇక్కడ రాముడు వెలవడానికి ముందు, ఇప్పుడు మనం Bhadrachalam అంటున్నాం కానీ అప్పట్లో ఇదంతా కూడా అడవే, రాముడు తిరిగినటువంటి ప్రాంతం. ఇంకా సుమిత్రే చెప్పింది, సుమిత్ర చెప్పిందని వాల్మీకి మహర్షి మనకి చెప్పారు. అందుకని మనం ప్రత్యేకించి దీన్ని దక్షిణ అయోధ్య అని చెప్పక్కర్లా. రాముడు ఇటుపక్క వచ్చాడు, రాముడు ఇక్కడ ఉన్నాడు కనుక ఇది దక్షిణ అయోధ్య అని రామాయణం ప్రకారమే వాల్మీకి మహర్షి అభిప్రాయం, అది సుమిత్ర అభిప్రాయం.
రాముడు ఇక్కడ ఉన్నారు కాబట్టి
దాన్ని గౌరవిస్తూ రాముడు ఇక్కడ ఉన్నాడు కనుక Bhadrachalam అనగానే రాముడు, అందుకని అందరూ దీన్ని దక్షిణ అయోధ్య.
దక్షిణ అయోధ్య అంటారు.